Welcome to my channel Maguva Lifestyle and welcome back to the one more video. ఈరోజు చర్మ సౌందర్యానికి ఎంతగానో ఉపయోగపడేటువంటి ఒక మంచి క్రీమ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. మీరు చూస్తున్నారు కదా, క్రీమ్ అయితే చాలా స్మూత్గా ఎంత బాగుందో. మనం బయట మార్కెట్లో వేల రూపాయలు పోసుకునే క్రీము మనం ఇంట్లోనే ఈజీగా కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో చూపిస్తాను అనమాట, చూడండి. దానికోసం మనకి కావాల్సినవి ఈ క్రీమ్ ప్రిపేర్ కోసం కార్న్ఫ్లోర్, అలోవెరా జెల్, అలాగే శంకుపూలు అండి. ఇవి ఎండబెట్టినటువంటి శంకుపూలు అనమాట. మనకి బయట మార్కెట్లో కూడా ఉంటాయి. అలాగే మనకి దానికి చిన్న మొక్క ఉన్నా కూడా ఆ పూలు అనేవి వస్తాయండి. దానికోసం ముందుగా వాటర్ అనేది నేను తీసుకునే క్వాంటిటీకి కొంచెం వాటర్ అయితే సరిపోతుంది అనమాట. వాటర్ అలా మరిగించుకొని అందులో కొన్ని శంకుపూలు అయితే వేసుకోవాలి. నేను ఒక 10 శంకుపూలు అయితే వేసుకున్నాను అనమాట. అవి బాగా మరిగించుకోవాలి. నెక్స్ట్ కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని దాన్ని బాగా లమ్స్ లేకుండా, అంటే ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. దాన్ని అలా కలిపేసుకోకపోతే ఉండలు ఉంటే మనకి క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. దానికోసం ఉండలు అనేది లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. వాటర్ అనేది ఇలా బాయిల్ అయిన తర్వాత అందులో మనకి శంకుపూల్లో ఉన్నటువంటి కలర్ ఆ వాటర్లోకి వచ్చేస్తుంది పూర్తిగా. అలా పూర్తిగా రావడానికి ఒక 5 మినిట్స్ అయితే టైం పడుతుంది. అలా పూర్తిగా వచ్చేసిన తర్వాత ఈ శంకుపూలు అనేది ఇంకా అవసరం లేదు, వాటిని తీసేయచ్చు. ఆ శంకుపూలన్నీ సపరేట్ చేసుకొని మళ్ళీ కొంచెంసేపు వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా అయితే బాయిల్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇందులో మనం కార్న్ఫ్లోర్ ఏదైతే కలిపి పెట్టేసుకున్నామో దాన్ని మళ్ళీ ఒకసారి స్పూన్తో కలిపేసుకొని, ఎందుకంటే కార్న్ఫ్లోర్ అడుక్కు చేరుతుంది కాబట్టి కలిపేసుకొని ఈ వాటర్లో అనేది కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని దాన్ని బాగా మనం కలిపేసుకోవాలి. ఎంత బాగా ఉండలు లేకుండా కలిపేసుకుంటే క్రీమ్ అనేది అంత స్మూత్గా వస్తుంది. మీకు ఇక్కడ వీడియోలు చూపిస్తున్నాను కదా, చూడండి ఎంత బాగుందో. ఇలా స్మూత్గా క్రీమ్ అయితే వస్తుందన్నమాట. దాని తర్వాత ఈ క్రీమ్ అనేది మనం కొంచెంసేపు చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారబెట్టుకున్న క్రీమ్ని ఇందులో మనకి విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది ఉంటుందండి. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, మనం స్కిన్కి హెయిర్కి అన్నిటికీ వాడుతుంటాం కదా. విటమిన్ క్యాప్సిల్ ఈ అనేది నేను ఒక క్యాప్సిల్ తీసుకున్నాను. దాన్ని అందులో ఉండేటువంటి జెల్ని ఆ క్రీమ్లో వేసేసి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఆ విటమిన్ క్యాప్సిల్ ఈని అందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఈ క్రీమ్ అనేది మనం ఎంత బాగా మిక్స్ చేస్తే అంత మంచి స్మూత్గా వస్తుందండి. దాని కన్సిస్టెన్సీ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఒక మంచి జెల్లీ ఫామ్లో వస్తుంది. మనం బయట కొనే మార్కెట్లో ఉండే అలోవెరా జెల్ అనమాట ఇది. ఇది వచ్చేసి న్యాచురల్ అలోవెరా జెల్, ఎలాంటి కెమికల్స్ ఉండవు.
లేదు మీకు ఇది అవసరం లేదు అనుకుంటే కనుక మనకి ఇంట్లో కలబంద చెట్టు ఉంటే దాని ద్వారా కూడా అలోవెరా జెల్ అనేది తీసి వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర అయితే ఇది అవైలబుల్ ఉంది కాబట్టి ఇది న్యాచురల్ అలోవెరా జెల్లే నేను అది వేసాను. అదొక 2 స్పూన్లు వేసేసి మళ్ళీ మంచిగా బీట్ చేసుకొని మంచిగా క్రీమ్ అనేది కలిపేసుకోవాలన్నమాట. ఇలా స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం దీన్ని నైట్ స్కిన్ కేర్లా అయినా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని ఒక మంచి ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకోవాలి. దీన్ని అంతా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, దీన్ని ఒక మంచి ఫేస్ ప్యాక్లా అయినా వేసుకోవచ్చు, లేదా నైట్ క్రీమ్లా అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. నేను ఇక్కడ హ్యాండ్ మీద అప్లై చేసుకొని చూపిస్తాను చూడండి. ఇది స్కిన్లోకి ఎంత బాగా అబ్జర్వ్ అవుతుంది అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇలా పెట్టేసుకుంటే మనం ఇలా పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకున్న తర్వాత గోరువెచ్చని నీటితో మన స్కిన్ అని వాష్ చేసుకుంటే మనకి రిజల్ట్ అనేది తెలుస్తుందండి. చూడండి ఎంత స్మూత్గా స్కిన్ అయితే ఉందో, చాలా బాగా వస్తుందన్నమాట మనకి స్కిన్ మీద. అండ్ నైట్ వేర్కి అయితే మనం ఈ క్రీమ్లు అనేవి ఏమి అప్లై చేసుకోకుండా వాష్ చేసుకున్న ఫేస్ మీద ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది క్రీమ్ అయితే. దీనికి మనకి ఈ శంకుపూలలో యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ ఉండటం వల్ల ఇవి మన చర్మానికి కూడా చాలా మంచిదండి. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.